హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము బంతి నార, ఇంత ముందుకు బంతి నారు వేసాం కదా, బంతి నారు, వంకాయ నారు, మామూలుగా మనము ఇప్పుడు ముల అదే మునగ విత్తనాలు నాటాము కదా, వీటన్నింటినీ హార్వెస్ట్ చేసి మళ్ళీ వేరే దాంట్లో నాటుదాం అనేసి మొత్తం తీస్తున్నాను. అయితే ఏటీఎం మోడల్ ఏటీఎం మోడల్లో నాటాలి అనేసి నేను మొత్తం తీసేస్తున్నాను. వర్షాలు బాగా వస్తున్నాయి, అసలు చాలా అంటే చాలా వర్షాలు ఉన్నాయి. ఈ వర్షాలకు మనం నాటి ఇచ్చామంటే అవే అతుక్కపోయి మంచిగా ఎలాంటి చెట్టు ఏ మొక్క అయినా సరే వాడు పట్టకుండా చిగురు వస్తుంది అనేసి నేను అన్నిటినీ తీసేస్తున్నాను. బంతి చూడండి, మనం ప్యాకెట్లో పది రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చి నారు పోసాం కదా, ఎంత బాగుందో. ఇది వంకాయ అండి. మనము ఇంట్లో ఉన్న మనకు మనం పండించిన వంకాయని పండుగ అయిన తర్వాత ఎండబెట్టి సీడ్స్ వేసిన వంకాయ అండి ఇది. ఎంత బాగా వచ్చినాయో చూడండి, నార చాలా బాగా వచ్చాయి విత్తనాలు. అంటే విత్తనం నుంచి విత్తనం మనం తీసి వేసాం కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ వేరండి. నేను మొత్తం తీ హార్వెస్ట్ చేస్తున్నాను. ఏటీఎం మోడల్లో నాటుకుంటే మనకు ఎప్పటికైనా బాగా వస్తాయి. మనం మొక్క అనేది హార్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా రీపోర్ట్ చేసి తీసి నాటేటప్పుడు దానికి కా కొంచెం వేపపిండి అలా ఏమన్నా వేసి నాటితే బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు వర్షాలకు ఏం అవసరం లేదు. వర్షం తగ్గిన తర్వాత అయినా సరే కొంచెం వేపపిండి వేయాలి, ఎందుకంటే మొక్క వేరు వ్యవస్థ బాగా పగులుతుంది. చూడండి, మొత్తం నేను వంకాయ నారు మొత్తం తీసేస్తున్నాను. తీసి ఈ విధంగా మనం ఈ విధంగా తీసేసి మనం నాటుకున్నట్లయితే మనకు చాలా బాగా వస్తుంది. వంకాయ నారు ఎంత వచ్చింది చూడండి, వేసిన గింజ వేసిన ప్రతి ఒక్క గింజ వచ్చింది, ఎక్కడ ఏది అనేది పోకుండా వచ్చిందండి. మనం రెండు వంకాయ చెట్లు నాటుకున్న ఇంటికి కావాల్సినన్ని వస్తాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి. మన ఎవరైనా సరే అసలు అన్ని వంటల్లో the best వంట అంటే వంకాయ అంటారు. చాలా బాగుంది, హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు నేను మునగ ఉన్నది కదా, మునగ సీడ్స్ అనేది వీటన్నింటిని తీసుకొచ్చి నేను మొత్తము మొక్కలు నాటేస్తున్నాను. పన్నెండు విత్తనాలు నాటింటే పన్నెండు విత్తనాలు వచ్చాయి, పన్నెండు వచ్చినాయి. బాక్స్లో నాటాను, బాగా వచ్చాయి. వీటిని నేను సీడ్స్ మొత్తం ఏటీఎం మోడళ్ళు గెట్టు ఆరకు నాటేస్తున్నాను. ఎందుకంటే మనకు ఇవి ఏ సీజను, ఈ సీజన్ ఆ సీజన్ అని కాదు, ఎప్పుడైనా కాసాయండి ఈ సీడు. అందుకోసమని నేను వీటిని ఈ విధంగా చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా నాటేశాను.
ఈ విధంగా నాటేసుకొని మనము వర్షాలు ఉన్నాయి కాబట్టి మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మొక్క బాగా బతుకుతుందండి, చాలా బాగా గ్రోత్ ఉంటుంది. వర్షాలకి మనకు ప్రకృతి వ్యవసాయం పండించి చేసినట్టు కాబట్టి చూడండి ఎర్రలు ఎంత బాగా, అసలు ఎర్రలు చూడండి ఎంత బాగున్నాయో. అసలు ఏ పొలంలో అయినా సరే ఎర్రలు ఉంటాయి, కానీ మందులు వేసి బాగా పండించిన పొలాల్లో ఎర్రలు ఉండవు. ఎందుకంటే వానపాములకు వా ఆ మందు వేయడం వల్ల వానపాములు అనేది చనిపోతాయి, అందుకోసమని వేయకూడదు. నేనైతే ఈ విధంగా నాటేశాను. వంకాయ, మునగ, బంతి నాటేశానండి. ఈ విధంగా నాటేశాను. ఎలా ఉందో చెప్పండి. నా ఒపీనియన్ నేను చేసినవి వీడియో చేసి పెట్టాను. Thank you so much అండి. నచ్చితే లైక్ చేసి.